కడప జిల్లాలో రోజు రోజుకు భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి. దళితులకు ప్రభుత్వం ఇచ్చిన భూములను నాయకులు దౌర్జన్యంతో లాక్కుంటున్నారు. గోపవరం మండలం మడకలవారిపల్లికి చెందిన వైకుంఠం రామకృష్ణ అనే వ్యక్తి పొలాన్ని కొందరు స్థానిక టీడీపీ నేతలు కబ్జా చేయాలని చూశారు. అర్ధరాత్రి రౌడీలతో దాడికి పాల్పడడంతో బాధితులు గాయాల పాలై చికిత్స పొందుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
పెద్దలు లాక్కోవడం గత ప్రభుత్వంలో చూసాం. అయితే ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారారు, కానీ తీరు మాత్రం మారడం లేదు. ఇప్పటికీ దళితుల మీద దాడులు చేసి వాళ్ళ విలువైన భూములను కాజేయడం కోసం నేతలు కొంతమంది ప్రయత్నిస్తున్నారు. ఆ దాడిలో గాయపడినటువంటి వీళ్ళు కడప రిమ్స్లో చికిత్స తీసుకోవడం కోసం వచ్చారు. మనతో పాటు బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దయినా ఏం జరిగింది రాత్రి?
ఎనిమిది వందల పది మంది ఉన్నమా, ఒక్క తూరు దు దుమ్ము వచ్చింది సార్, సుమారుగా అరవై డెబ్బై మంది.
తాగుటారు నిండా మనుషులు పెట్టుకొని
ఆమెను వచ్చినారు. ఇంకా మేము సర్దుకొని నన్ను కింద పడిపోయినా, ఆమె వచ్చి కింద మళ్ళీ ఎట్లా జరుగుతారో తెలీదు, మైకంలో పడిపోయినా. వాళ్ళు పూర్తిగా రామచంద్రారెడ్డి ఆయన మా వచ్చి కూడా చేయలేకొచ్చి చాలా గందరగోళం చేసిపోయాడు.
మిమ్మల్ని నరుకుతాను చంపుతాను భూమి లేకుండా.
నరుకుతాను చూడు, నరకకుండా మిమ్మల్ని విడిచిపెడతానని అవన్నీ పోయిండు. కనిపెట్టుకొని ఉన్నాం సార్ మేము.
యాభై మంది యాభై
మేము ఒక్కింటి ఒక్కింటి మేము
ఆ భూమి నీది కదా, వాళ్ళకి ఏం హక్కు ఉందని వస్తున్నారు?
అంటే ఏరే వాళ్ళ కాడ కొన్ని కొన్నిమని సార్
వాళ్ళు ఏరే వాళ్ళ దగ్గర
వేరే వాళ్ళ కాడ ఎట్టుకుంటారు నీ భూమి అయితే?
బద్దలు. ఒక సాయిబు కాడ మేము మాకు అమ్మినాడని వాళ్ళ కాడ కొన్నాడంట. వాళ్ళని తీసుకురమ్మంటే అట్ట కాదనేది మా మీద ఉరుకుతాను వచ్చి
మీరు అధికారులకు కంప్లైంట్ చేసిండ్రా?
చేసిండు సార్. ఎవరు పట్టించుకునే సార్?
వేసిన కలెక్టర్ కూడా అర్జీలు పెట్టినాము.
రాత్రి అంత గందరగోళంగా పోలీసు వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు కూడా పెద్దగా ఇప్పుడు పోతున్నారు, మమ్మల్ని కొట్టి తరిమి తరిమి కొట్టి పోతున్నారు. పోలీసు వాళ్ళు వచ్చినా వాళ్ళని పట్టుకోలేకుండా మూడు సుమోలకు ఒక ట్రాక్టరు బండ్లు అన్నీ వచ్చినా కానీ మా కాడ నిలబడి ఉన్నారు కానీ వాళ్ళని పట్టుకోలేం.
ఒక తాగటేరు నాలుగు
మరి ఇంకా మేమేం మాట ఆరు.
నాలుగు రూములు కట్టుకొని ఉన్నాము, తొట్టి కట్టుకొని ఉన్నాము. నాలుగు రూములు తొట్టి
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఆ పొలంలో?
మూడేళ్ళ నుంచి వేసుకొని ఉన్నాము. ఇప్పుడు ఆరుకు పంట పెట్టుకుంటున్నాము. మూడేళ్ళ నుంచి ఆడనే ఉన్నాము సార్. మూడేళ్ళ నుంచి ఉన్నది ట్రాక్టరు, జేసీబు, మూడు సుమాలు, ఆరు బైకులు, యాభై అరవై మంది దిగినరు. మేమున్నది ఎనిమిది మందిని. ఎనిమిది మంది ఉంటే ఆయన ఎత్తి కింద వేసి నన్ను ఈడిచి ఇట్లా ఆమె రాళ్ళతో గుద్ది ఇక్కడల్లా ఇటువంటి ఈడిచిండ్రు. ఆమె ఇంకా సత్యం బతికితమని రోడ్లోకి వచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి చేతల మళ్ళీ అంతా అయిపోయినానికి వచ్చి వాళ్ళు చూసి కూడా మమ్మల్ని అడుగుతారు, వచ్చి ఎట్ట జరిగింది ఏమని ఏమి చెప్పాము సార్ మేము.
అన్న మీరు చెప్పండి, ఎందుకు రాత్రి అంతమంది వచ్చి రౌడీజం చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
కావాల్సిన రూములు వద్దు మమ్మల్ని.
కావాల్సింది సార్ వాళ్ళకు మాది మంచి వాల్యూ గల భూములని, వీళ్ళు నిరుపేదలు, వీళ్ళు ఏం చేసుకోలేని ఉద్దేశంతో వాళ్ళు ఒక ముప్పై ఒక ముప్పై మంది పైన యాభై మంది మొత్తం మన జనం వచ్చిండ్రు.
మూడు కార్లు వచ్చినాయి. ఒక కియా కార్ ఒకటి, ఒకటి ఫార్చునర్ కార్ ఒకటి, ఒక బ్లాక్ వచ్చే వచ్చేసి అది ఇండికా క్యాబ్ టైప్లో ఒక కారు వచ్చి, మూడు కార్లు, ఒక ట్రాక్టరు, ఒక జేసీబీ, ఆరేడు బండ్లు మొత్తం వచ్చేసి మొత్తం ఒక యాభై మంది స్ట్రెంత్స్ వచ్చింది సార్. రాడ్లు కట్టెలు అన్నీ పట్టుకొని.
ఎవరు వాళ్ళంతా? ఏమన్నా నాయకులా? ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు?
తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీలో పక్క కీలక అభ్యర్థులు వీళ్ళు. తెలుగుదేశం పార్టీలో కీలక అభ్యర్థులు ఈ రామచంద్ర, ఈ బిజివేముల రామచంద్రారెడ్డి అని కానీ, ఈ వచ్చేసి ఈయన విజయ్ అయితేనేమి, నెక్స్ట్ వచ్చేసి ఇతను ఆ నేలటూరు జిమ్ మాస్టర్ అంటారు రాజు అని, అతనైతేనేమి, వీళ్ళంతా తెలుగుదేశం క్యాండిడేట్లే సార్. నా మొబైల్ ఒకటి తీసుకున్నారు, నా బండికి ఒకటి పెరుకున్నారు.
పోలీసులు ఏమన్నా వాళ్ళ మీద కేసు పెట్టే ప్రయత్నం ఏమైనా జరుగుతాయని అనుకుంటున్నారా మీరు?
జరగాలని ఆశపడుతున్నాం సార్ మేము. చేసినా వాళ్ళను పోలీసులు కూడా ఏ వర్క్ చేయనిచ్చేటట్టు లేరు.
రాజకీయం
రాజకీయంతో రాజకీయంతో చేయి వాళ్ళని పోలీసులు కూడా గడ్డనెక్కి లేక ఇట వీళ్ళ మీద పడి డైలీ ఈరోజు జరిగి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ముప్పై సార్లు ఈ విధంగా జరుగుతుంది.
బద్వేల్లో టీడీపీ నేతలు చేస్తున్నటువంటి భూ ఆక్రమణలకు ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పవచ్చు. ఒక దళిత కుటుంబాన్ని అర్ధరాత్రి ముప్పై మంది రౌడీలతో వచ్చి వాళ్ళ కుటుంబం పైన దాడి చేసి ఆ భూమిని ఖాళీ చేయాలంటూ బెదిరించారు. నిర్ధారించడంతో అవతల వ్యక్తులకు కోపం వచ్చింది. ఎలాగైనా బలవంతంగా అయినా రౌడీజంతో అయినా ఖాళీ చేపించి భూమిని దక్కించుకోవాలన్నటువంటి వ్యూహంతోనే వాళ్ళు రాత్రి వచ్చి తమ పైన దాడి చేశారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటు మరోసారి మా భూమి దగ్గరికి రాకుండా మా భూమి మాకు దక్కే విధంగా చేయాలని వీళ్ళందరూ కూడా వేడుకుంటూ ఉన్నారు.
మూడు రూములు పాల్గొంటున్నారు సార్.
వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, రాజ్.